ఈ యొక్క పథకం విద్యాశాఖ నుంచి రాష్ట్ర ప్రభుత్వం, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఎంతో ప్రతిష్టాత్మకంగా చేపడుతున్నటువంటి కార్యక్రమం జగనన్న అమ్మఒడి కార్యక్రమం రెండో విడత ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి పేదరికంలో ఉన్నటువంటి తల్లులకు ఆర్థిక సహాయాన్ని అందించాలనే ఒక గొప్ప ఉద్దేశంతో ఈ యొక్క కార్యక్రమాన్ని రేపు పదకొండు గంటలకు మరి ఇదే ప్రాంగణంలో గౌరవ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి అమృత హస్తాల మీదుగా కంప్యూటర్ మీటా నొక్కి ఆ యొక్క ఆర్థిక సహాయాన్ని ఆ తల్లుల అకౌంట్లోకి నేరుగా బదిలీ చేసే కార్యక్రమం యథాతథంగా జరుగుతుందన్న సంగతి కూడా ఇదివరకే చెప్పడం జరిగింది. దీని మీద ఎన్నో అపోహలు మరి ఈరోజు కలిగించాలని, ఈ యొక్క కార్యక్రమాన్ని ఏదో విధంగా అడ్డుకోవాలని, తద్వారా వాళ్ళు మరి ఈరోజు ప్రతిపక్షాల చేతులు కీలుబొమ్మైనటువంటి నిమ్మగడ్డ ఎలక్షన్ కమిషన్ ఒక రాక్షసానందం పొందాలనే ఒక ఆలోచనతోటి ఈ యొక్క ఎన్నికల నోటిఫికేషన్ ఇవ్వడం చాలా బాధాకరం. మేము ఒకటే చెప్పదలుచుకున్నాం, ఈ ప్రజాస్వామ్య వ్యవస్థలో రాజ్యాంగబద్ధంగా ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గౌరవ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో గత పంతొమ్మిది నెలల కాలంలో ఏ విధంగా వాళ్ళు తెలుగుదేశం పార్టీ వాళ్ళు నిర్వీర్యం చేసినటువంటి వ్యవస్థలను గాడిలో పెడుతూ వాటిని పటిష్టం చేస్తూ స్థానిక సంస్థలకు నూతన జవసత్వాలు ఇస్తూ ముందుకు తీసుకుపోతున్న ఈ తరుణంలో సాక్షాత్తు స్టేట్ ఎలక్షన్ కమిషన్ ఒక రాజ్యాంగ వ్యవస్థ మరి న్యాయ వ్యవస్థను మరి పరిగణలోకి తీసుకోకుండా ప్రజాస్వామ్యాన్ని అట్లాగే ఈ యొక్క రాజ్యాంగాన్ని తుంగలో తొక్కుతూ ఈ విధంగా ఎవరి చేతిలో మరి కీలుబొమ్మై కుట్రపూరితంగా మరి అట్లాగే ఒక దురుద్దేశంతో ఈ యొక్క సంక్షేమ కార్యక్రమాలని ఈ విధంగా పోతున్న మరి ముందుకు తీసుకుతున్న ఈ తరుణంలో ముఖ్యంగా ఈరోజు మంత్రి గారు చెప్పినట్టు యావత్ రాష్ట్రం అంతా అక్క చెల్లెమ్మలందరూ సంక్రాంతి ముందు వచ్చే పండగ ఏదైనా ఉందంటే అది జగనన్న అమ్మఒడి పండగ అని చెప్పి ఎదురు చూస్తున్న తరుణంలో ఆ యొక్క కార్యక్రమాన్ని కూడా అడ్డుకోవాలనే ఒక ప్రయత్నము, ఈ యొక్క కన్ఫ్యూజన్ ఏదైతే క్రియేట్ చేస్తూ ఉన్నారో చాలా బాధాకరం. ఇది నిజంగా తెలుగుదేశం పార్టీ వాళ్ళు ఏదైనా రాజకీయం చేయాలనుకుంటే మాత్రం దీని ద్వారా ఇది ఒక దివా దివాలాకోరు రాజకీయం, ఒక దిగజారుడు రాజకీయం అని మాత్రం ఖచ్చితంగా రాష్ట్ర ప్రజలందరూ మరి చీకొడుతున్న పరిస్థితి. నేను ఒకటే చెప్పదలుచుకున్నాం, ఈరోజు ఈ ఎలక్షన్ కమిషన్ వారు ఏదైతే రాష్ట్ర ప్రభుత్వ అధికారుల్ని సంప్రదించి నిర్ణయం తీసుకోవాలని చెప్పారో, రాష్ట్ర ప్రభుత్వ అధికారులు అంటే మేము రాజకీయ నాయకులను పక్కన పెడతాం. ఈరోజు ప్రిన్సిపల్ సెక్రటరీ హెల్త్ సింగల్ గారు కానివ్వండి, ప్రిన్సిపల్ సెక్రటరీ పంచాయతీరాజ్ ద్వివేది గారు కానివ్వండి, సాక్షాత్ చీఫ్ సెక్రటరీ గారు ఆదిత్యనాథ్ దాస్ గారు, ఇంతమంది వెళ్ళి చెప్పి ఈ విధంగా ఈ వ్యాక్సినేషన్ వస్తున్న తరుణంలో డ్రై రన్ జరుగుతున్న పరిస్థితుల్లో ఇది ఇది చేయడం కరెక్ట్ కాదని చెప్పినా కూడా ఏకపక్షంగా మొండి వైఖరితోటి ముందుకు పోవడం ఎంతవరకు సమంజసం? సరే, మేమందరం వీళ్ళ వీళ్ళని కూడా పక్కన పెడదాం. ఈరోజు ఉద్యోగ సంఘాలు, రెవెన్యూ సంఘాలు, ఉపాధ్యాయ సంఘాలు, ఉద్యోగస్తుల సంఘాలు అందరూ మమ్మల్ని దయచేసి లాగద్దండి, మేము ప్రాణాన్ని పణంగా పెట్టి ఈ కార్యక్రమం చేయలేము, మేము ఈ విధులకు, ఈ ఎలక్షన్ విధులకు హాజరు కామని చెప్పి వారు ఈరోజు చెప్తున్న మరి తరుణంలో దీనికి మరి నిమ్మగడ్డ రమేష్ కుమార్ గారు ఏం సమాధానం చెప్తారని చెప్పి మేము తెలియజేస్తాం. ఈరోజు ఈ రాష్ట్ర ప్రజల ఆరోగ్య భద్రత ప్రామాణికంగా తీసుకోవాలి. వారి విలువైన ప్రాణాలు కాపాడే దిశలో ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం ఏ విధంగా ఈ కరోనా కోవిడ్ నైన్టీన్ మహమ్మారిని నియంత్రించే భాగంలో దేశంలో ఉన్న అత్యుత్తమ మరి సేవలు అందించిన ఈ ఈ పరిస్థితుల్లో ఒక దుందుడుకు చర్య ద్వారా మొత్తం మరి నేలపాలు చేసే ప్రమాదం ఉందని చెప్పి కూడా అధికారులందరూ చెప్తున్నా కూడా ఈరోజు మరి నిమ్మగడ్డ రమేష్ కుమార్ దీన్ని పెడచెవిన పెడుతూ మరి ఎవరి చేతిలోనూ కీలుబొమ్మారని మాత్రం ఖచ్చితంగా ఈరోజు మనకు తెలుస్తూ ఉంది. ఏది ఏమైనప్పటికీ ఈ యొక్క కార్యక్రమం రేపు సజావుగా జరిగే జరగడానికి అన్ని ఏర్పాట్లు ఈరోజు ఇక్కడ చేయడం జరిగింది. మరి మన జిల్లా మంత్రివర్యులు మరి అనిల్ కుమార్ గారు, అట్లాగే గౌతమ్ రెడ్డి గారు, అట్లాగే ఎంపీ గారు, మరి ఇద్దరు ఎంపీలు మరి ఉన్నారు ఇక్కడ, మరి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు, అట్లాగే ప్రభాకర్ రెడ్డి గారు, మరి శాసనసభ్యులు అందరూ సమిష్టిగా ఈ యొక్క కార్యక్రమాన్ని విజయవంతం చేయాలనే ఒక ఉద్దేశంతో గత వారం రోజులుగా అన్ని ఏర్పాట్లు చేస్తా మరి ఈ యొక్క కార్యక్రమం కోసం కావాల్సినటువంటి ఈ అరేంజ్మెంట్స్ అన్ని మరి ఇప్పటికే పూర్తి అవడం జరిగింది. రేపు ఈ యొక్క కార్యక్రమాన్ని సజావుగా మరి నిర్వహించుకోవడం జరుగుతుంది. మేము ఇన్ని మరి ఏర్పాటు చేసుకున్నా కూడా స్టిల్ ఈ యొక్క ఎన్నికల నోటిఫికేషన్ ఇచ్చారు, దానికి మోడల్ కోడ్ ఆఫ్ కండక్ట్ ఒకటి వర్తింపజేయడం మరి జరిగింది. కాబట్టి దానికి లోబడే ఆ యొక్క మోడల్ కోడ్ ఆఫ్ కండక్ట్కు లోబడే ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వహించాలని చెప్పి కూడా మరి ఈరోజు ముఖ్యమంత్రి గారి ఆదేశాలు ఉన్నాయి. దాని ప్రకారమే మరి క్షేత్రస్థాయిలో అంటే జిల్లా స్థాయిలో మరి అట్లాగే నియోజకవర్గ స్థాయిలో ప్రతి స్కూల్లో కూడా ఈ యొక్క కార్యక్రమాన్ని మరి నిర్వహించుకునే విధంగా ముఖ్యంగా అన్ని ఏర్పాట్లు మరి విద్యాశాఖ అధికారులకు అంటే ఆర్జీడీల దగ్గర నుంచి డిఈఓలకు, డిప్యూటీ డిఈఓలకు, ఎంఈఓలకు, హెడ్ మాస్టర్ వారు కూడా ఈరోజు ఆదేశాలు ఇవ్వడం జరిగింది.